గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రైతు భరోసాకి సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన డిసిషన్ తీసుకున్నాడు అనేటటువంటి సమాచారం వస్తూ ఉంది. మొన్నటి వరకు పది ఎకరాల లోపు రైతుబంధు ఇద్దామా, లేకపోతే ఐదు ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దామా, అసలు రైతుల అకౌంట్లో ఎన్ని ఎకరాలకు మనం రైతు భరోసా ఇవ్వాలనేటటువంటి కన్ఫ్యూజన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు అందరూ ఉంటుండే. కానీ ఇప్పుడు చాలా క్లియర్గా అనేకమైనటువంటి కోణాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెక్రటేరియట్ లో అధికారులతో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. పది ఎకరాల లోపు రైతు భరోసా ఇయ్యడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనేటటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఓకే పది ఎకరాల లోపు రైతు భరోసా ఇయ్యడానికి లైన్ క్లియర్ అయింది, బానే ఉంది. కానీ ఆ పది ఎకరాలకు సంబంధించినటువంటి రైతు, ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలా క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒక రైతుకు పది ఎకరాలు ఉన్నాయనుకో, ఈ పది ఎకరాల రైతు ఒక ఐదు ఎకరాలు కౌలుకి ఇస్తే, ఒకవేళ ఈ పది ఎకరాలకు సంబంధించినటువంటి పట్టా పాస్బుక్ ఆ ఒకటే రైతుకున్నప్పుడు ఐదు ఎకరాలు వేరే వ్యక్తికి కౌలుకి ఇస్తే, మరి ఈ పది ఎకరాలకు సంబంధించినటువంటి రైతుబంధు పైసలు మరి ఈ రైతుకు పడుతుందా, లేకపోతే మళ్ళీ ఇంకో ఆప్షన్ ఏమున్నది, కౌలు రైతులకు కూడా ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు. విడతల వారీగా ఆరు వేల రూపాయలు, ఒక పంటకు ఆరు వేల రూపాయలు, ఇంకో పంటకు ఆరు వేల రూపాయలు, మొత్తానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ఆ మాటను కూడా మనం విన్నాం. రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం. అంటే విడతల వారీగా రెండు పంటలు ఉంటాయి సంవత్సరానికి కాబట్టి ఆరు నెలలకో పంట, ఆరు నెలలకో పంట, ఒక పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకో పంటకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలోనే చెప్పిండు. ఎస్, మేము పదిహేను వేలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం రైతు భరోసా కింద, అట్లనే కౌలు రైతులకు కూడా మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నామంటూ రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా వాళ్ళు చాలా క్లియర్ గా పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మేము ఖచ్చితంగా ఏదైతే రైతు భరోసా కానివ్వండి, కౌలు రైతులకు సంబంధించిన విషయంలో కూడా పూర్తి స్థాయిలో మేము దాఖలు చేయడానికి రెడీగా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చినారు. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే, పది ఎకరాలకు సంబంధించినటువంటి ఆసామి ఒక రైతు ఒక రైతు ఉన్నాడు అనుకో, ఈ పది ఎకరాల రైతు ఒకవేళ ఐదు ఎకరాలు వేరే వాళ్ళ కౌలుకి ఇస్తే ఈ ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి పైసలు కౌలు రైతులకు పడతాయా, లేకపోతే ఇదే ఐదు ఎకరాలకు సంబంధించిన పైసలు అదే రైతుకు పడుతుందా, ఓనర్కి పడుతుందా అనేది ఇప్పుడు పెద్ద షాకింగ్ మార్క్ మారింది. కానీ ఇక్కడ ఒక ఒక అంశం ఏం వినబడుతున్నది అంటే, చాలా క్లియర్గా మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. ఏదైతే పది ఎకరాలకు సంబంధించినటువంటి రైతు ఒక రైతున్నాడో, ఈయన ఐదు ఎకరాలకు వేరే వాళ్లకు కౌలు చేసుకోవడానికి కౌలుకి ఇచ్చింది కదా, అప్పుడు ఏం చేయాలా, ఈ పది ఎకరాలకు సంబంధించినటువంటి పైసలు ఇదే రైతుకు పడుతుంది. అంటే తన అకౌంట్ ఏదైతుందో అకౌంట్లోనే పడుతుంది, అంటే ఆ ఓనర్కే పడుతుంది, ఆ రైతుకే పడుతుంది, ఎవరైతే ఆ వ్యవసాయదారమైనటువంటి ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆయనకే పడుతుంది, ఆయన ఆయనకు సంబంధించిన భూమి పైసలు ఆ ఓనర్కే పడుతుంది, అంటే పర్టికులర్ ఆసామికే పడుతుంది. ఇక్కడ జరిగే పరిణామం ఏంది, ఒకవేళ ఇది ఏదైతే కౌలు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఈ ఐదు ఎకరాలు వేరే వాళ్ళకి ఇచ్చిండో వేరే వాళ్ళ అకౌంట్లో పడాలంటే, అంటే కౌలు చేసుకునేటటువంటి వ్యక్తికి డబ్బులు పడాలంటే ఈ ఓనర్ ఎవరైతున్నారో ఈ ఓనర్ దగ్గర నుండి కౌలు చేసేటటువంటి వ్యక్తి ఒక లేఖ రాపించుకోవాలి. ఒక లెటర్ రాపించుకొని ఆ లెటర్ను ఎంఆర్ఓ ఆఫీస్లోనో లేకపోతే వారికి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ కూడా క్రియేట్ చేసేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నదట. ఆ వెబ్సైట్లో పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎస్, ఇయో పలాని వ్యక్తి దగ్గర నుండి ఐదు ఎకరాలు నేను కౌలుకు తీసుకున్నా, మేము లీజుకు తీసుకొని నేను మాట్లాడుకున్నా, ఆయనకు ఆయన అకౌంట్లో పడేటటువంటి ఏదైతే రైతు భరోసా పైసలు నా అకౌంట్లో నేను కౌలు రైతును కాబట్టి నేను కౌలు చేసుకుంటున్నా, ఈ ఐదు ఎకరాలకు సంబంధించిన పర్టికులర్ భూమి పైసలు నాకేసే ప్రయత్నం చేయండి అంటూ కూడా నడుస్తున్నటువంటి అంశం. ఇంకో ఆప్షన్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ పది ఎకరాల బిట్టున్నది, ఈ పది ఎకరాల బిట్టుకు ఫర్ ఎగ్జాంపుల్ మరి ఒకటే పాస్ పుస్తకం అంటే అప్పుడేది పరిస్థితి. సో ఆ అంశం పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భిన్నంగా కొన్ని కీలకమైనటువంటి అభిప్రాయాలు స్వీకరించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడట. ఒకటే పాసు పుస్తకం ఉంటే ఒకవేళ ఒకటే పాస్బుక్ పైన ఐదు ఎకరాలు ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆయన సాగు చేసుకుంటా ఉన్నాడు, తర్వాత ఇంకో ఐదు ఎకరాలు కౌలు చేసుకోవడానికి వేరే వ్యక్తికి ఇచ్చింది అనుకో, ఒకటే పాస్బుక్ లో అన్ని డబ్బులు పడతాయి కదా, అన్ని జమకూర్చే అవకాశం ఉంటుంది కదా పది ఎకరాల లోపు అంటే. మరి కౌలు చేసేటటువంటి రైతు అకౌంట్లో పైసలు ఎట్లా పడతాయి? ఒకవేళ ఓనర్ అకౌంట్లో పది ఎకరాలకు సంబంధించిన పైసలు పడితే ఆయన కౌలు రైతుకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడా? అది పాసిబుల్ అవుతుందా? అది అట్లా పాసిబుల్ కాదు కదా. సో ఆ అంశం పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని అంశాలను స్వీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడనే సమాచారం వస్తున్నది. సో చాలా క్లియర్ గా వినబడుతున్నటువంటి ఆప్షన్. సో మొత్తానికైతే పది ఎకరాల లోపు రైతుబంధు ఇవ్వడానికి డిసైడ్మెంట్ అయిపోయింది అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. కౌలు రైతులకు కూడా ఏ విధంగా డబ్బులు కేటాయించాలనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందనే చర్చ వినబడుతున్నది. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం ఎవరికైతే రైతుబంధు ఇచ్చిందో, ఎవరెవరి అకౌంట్లో అయితే వేసిందో, ఈ ప్రభుత్వం కూడా వాళ్ళందరి అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి. అయితే కొంతమందికి గుట్టలకు పుట్టలకు రాళ్లకు కూడా రైతుబంధు పడ్డది. ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అందరికి ఇచ్చే ప్రయత్నం చేసింది కాబట్టి చాలా మందికి గుట్టలకు పుట్టలకు సాగు చేయనటువంటి భూములకు, బిడాబడ్డటువంటి భూములకు, పాడుబడినటువంటి భూములకు రైతుబంధు పోయింది. ఆ పైసలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్ బ్యాక్ తీసుకునేటటువంటి అవకాశంలో ఉన్నది. రిటర్న్ బ్యాక్ ఇచ్చేయండి అంటూ కూడా ఒక జీవోని ఒక జీవోని తెరపైకి తీసుకొచ్చారనే సమాచారం వస్తున్నది. మీ గుట్టలకు పడ్డది కదా, ఆ పైసలు మళ్ళీ రిటర్న్ ఇవ్వండి, మేము ఆ పైసలు రుణమాఫీలో యాడ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం కనబడుతున్నది. ఎవరెవరికైతే బీడుపడేటువంటి భూములకు పోయినాయో కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఇది పనికిరానటువంటి భూమి, సాగు చేయనటువంటి భూమి, బిడావబడ్డటువంటి భూమి, పది సంవత్సరాల నుండి ఆ మొత్తం ఆ భూమిలో సాగు చేయనటువంటి ఏదైతే భూములు వాటికి కూడా పట్టాలు ఉన్నాయి. సో వాళ్ళ క్యాన్సిల్ చేసి నిజమైనటువంటి రైతుకు రైతు భరోసా చేరే విధంగా పటిష్టంగా ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ప్రభుత్వం. కాబట్టి చాలా క్లియర్ కట్ విజన్ తో రేవంత్ రెడ్డి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. పది ఎకరాల లోపు రైతుబంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. కౌలు రైతులకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొంత తర్జన భర్జన జరుగుతున్నటువంటి పరిస్థితి, డిస్కషన్ కూడా పూర్తి స్థాయిలో జరుగుతుందనే సమాచారం వినబడుతున్నటువంటి సిచ్యువేషన్.